లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సలార్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తున్న మూవీ ఇది. Baahubali hero Prabhas, KGF director Prashanth Neel కలిసి చేసిన సినిమా కావడంతో అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. అంచనాలకు తగ్గట్టే సలార్ అదిరిపోయింది అనే టాక్ సొంతం చేసుకుంది. బాహుబలి తర్వాత prabhasను మాస్ అండ్ యాక్షన్ క్యారెక్టర్లో చూడలేదు. దీంతో prabhasను మాస్ యాక్షన్ క్యారెక్టర్లో చూపించేసరికి ఫ్యాన్స్కు విపరీతంగా నచ్చేసింది. అందుకనే ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచే బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. అయితే సలార్లో కేజీఎఫ్ హీరో యశ్ ఉన్నాడని గత కొన్ని రోజులుగా ప్రచారం జరిగింది. మరి సలార్ రిలీజ్ అయింది, యశ్ ఉన్నాడా లేడా అంటే సినిమా స్టార్ట్ అయినప్పుడు స్పెషల్ thanks యశ్ అని టైటిల్ కార్డు పడింది. ఇది చూసిన జనాలు సినిమాలో కనిపిస్తాడేమో అనుకున్నారు, కానీ కనపడలేదు. ఫస్ట్ పార్ట్లో కనిపించలేదు. మరి సలార్ సెకండ్ పార్ట్లో కనిపిస్తాడేమో చూడాలి. ఫస్ట్ పార్ట్ బ్లాక్ బస్టర్ టాక్తో సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. సలార్ ఫస్ట్ పార్ట్లో సెకండ్ పార్ట్ టైటిల్ ఏంటి అనేది అనౌన్స్ చేశారు. ఇంతకీ సలార్ సెకండ్ పార్ట్ టైటిల్ ఏంటంటే salaar part 2 శౌర్యంగా పర్వం. ఈ టైటిల్ వినడానికి బాగుంది, ప్రేక్షక అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. సలార్ పార్ట్ 1లోనే prabhasను ఓ రేంజ్లో చూపించారు. ఇంకా చెప్పాలంటే ఈ సినిమా చూస్తున్న డైహార్డ్ ఫ్యాన్స్కు పూనకాలే అనే రేంజ్లో prabhasను చూపించాడు ప్రశాంత్ నీల్. దీంతో పార్ట్ 2లో prabhas చేసే యాక్షన్ ఎలా ఉంటుందో ఊహించుకోవడానికి కష్టంగా ఉంది. బాహుబలి 2 తర్వాత నుంచి ఫ్లాపుల్లో ఉన్న prabhasకు సలార్ అదిరిపోయే బ్లాక్ బస్టర్ ఇచ్చింది. ఈ సక్సెస్ కంటిన్యూ అవుతూ prabhas నుంచి వచ్చే సినిమాలన్నీ అంతకు మించి అన్నట్టుగా బ్లాక్ బస్టర్స్ సాధిస్తాయేమో చూడాలి.